Hello friends, good morning. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు మన వెస్టీజ్ ప్రోడక్ట్ అల్ట్రా గార్డ్ అంటే ఇది టాయిలెట్ క్లీనర్. టాయిలెట్ క్లీనర్ ఏ విధంగా పనిచేస్తుంది, మనం మార్కెట్లో చూస్తాం, చాలా రకాల యాడ్లు చూస్తాం, కానీ వాస్తవానికి ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. కెమికల్ కూడా మీకు ఎక్కువ ఉండదు, కళ్ళు మండడం లాంటిది ఎక్కువ ఉండదు. సో ఇది మీరు చూస్తే ఇది రాగి గ్లాసు. సో దీని మీద నేను ఇప్పుడు చేసి చూపిస్తాను ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేది. సో ఇక్కడ చూడండి, మీరు చూసినట్లయితే చూడండి, నేను మొత్తం చేయట్లేదు, కొంచెమే క్లీన్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, రైట్. సో దీంట్లో ఎలాంటి కెమికల్ అనేది ఉండదు. మీకు తర్వాత ఇది క్లీన్ చేసినాక మీకు దీనికి దీనికి డిఫరెంట్ కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు దీన్ని ఒక బట్టతో నేను క్లీన్ చేసేస్తాను. సో మీరు చూసినట్లయితే చూడండి, డిఫరెంట్ చూడండి ఎంత మంచిగా క్లీన్ అయింది. సో నా ఏలుకి గిట్ట ఏం కాలేదు, మీరు చూడొచ్చు. సో దీనికి దీనికి ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టు ఎంత ఫరక్ ఉంది. ఇది పొమ్మన్నగిన పోదు, చూసారా, పోతుందా? కానీ ఇది ఎంత క్లీన్ అయింది. సో ఇది టాయిలెట్ క్లీనర్ మంచిగా ఉంటుంది, స్మెల్ బాగుంటుంది. మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి, వండర్ఫుల్ ప్రోడక్ట్. ఈ వీడియో ఎవరైతే మీకు పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్లీ ప్రోడక్ట్ తీసుకొని వాడండి. దీంతో పాటు చాలా లాభాలు ఉంటాయి మీకు, వాళ్ళు చెప్తారు. Thank you, wish you wealth.